ప్రియ స్నేహితులారా, నా దగ్గర గీతా ప్రెస్ శివ మహాపురాణం ఉంది. ఇందులో ఉన్నటువంటి వినాయకుడి పుట్టుక గురించి తెలుసుకుందాం. రుద్ర సంహిత కుమారకాండం. ఒకానొక రోజు పార్వతి స్నానానికి వెళ్తా నందేశ్వరిని గేటుకాడ కాపలా పెట్టి స్నానానికి వెళ్ళింది. ఈలోగా శివుడు వచ్చి నందిని భయపెట్టి లోపలికి వెళ్ళిపోయాడు. శివుడి రాకని తెలుసుకున్నటువంటి పార్వతి లెగిచి నిలబడి ఎంతో సిగ్గుపడ్డదంట. ఇందులో నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి, దేవతలు కూడా సిగ్గు అనేది ఉంటుందా? రెండు, దేవతలు కూడా స్నానం చేస్తారా? మూడు, శివుడు సొంత భార్య సిగ్గుతో ఇబ్బంది పడుతుంది అన్నటువంటి విషయాన్ని తెలుసుకోలేనోడు దేవుడు ఎలా అవుతాడు? తన భార్య ఇబ్బందిని తెలుసుకోలేనోడు అతన్ని నమ్మి విశ్వసిస్తున్నటువంటి భక్తుల ఇబ్బందిని ఎలా తెలుసుకుంటాడు? స్టోరీని కంటిన్యూ చేద్దాం. పార్వతి దగ్గర ఉన్నటువంటి కొంతమంది పార్వతి కొన్ని సలహాలు ఇచ్చారు. ఆ సలహాలు ఏంటంటే, నీ మాటని గౌరవించి నీ మాట వినేవాడిని ఒకరిని తయారు చేసుకో అని. దాని గురించి ఆలోచిస్తా అక్కడ ఉన్నటువంటి నలుగు పిండితో వినాయకుడిని తయారు చేసి కాపలా పెట్టి స్నానానికి వెళ్ళింది. అసలు దేవుడు భార్యకి కాపలాలు ఎందుకు? కాపలా పెట్టింది అంటే కైలాసంలో కూడా కామాంధులు ఉన్నారనే కదా. కామాంధులు అనేవాళ్ళు లేకపోతే పార్వతి గేటు కాడ కాపలా పెట్టవలసినటువంటి అవసరం ఏంటి అనేటువంటి విషయాలు గ్రంథాల ఆధారంగా తెలియచేయండి. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు దేవుళ్ళు దేవతలు అవుతారా అని ఈ ప్రశ్నలకి గ్రంథాల ఆధారంగా సమాధానం చెప్పండి, మీరు నిజంగా సరస్వతి పుత్రులైతే. లాస్ట్గా ఒక చిన్న విషయం చెప్తాను. అసలు ఈ స్టోరీ దేవుళ్ళ స్టోరీ లాగా లేదు, మనుషుల స్టోరీ లాగా, పక్కింటోడి స్టోరీ చెప్పుకున్నట్టుగా నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి.